గురు పూజోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైనటువంటి వృత్తి. తల్లిదండ్రుల కంటే కూడా పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు ఎంతో కీలకంగా వ్యవహరిస్తూ ఉంటారు. విద్యార్థులకు విద్యాబుద్ధులతో పాటు క్రమశిక్షణను నేర్పుతూ సమాజానికి ఉపయోగపడేటువంటి వారిగా వారిని తీర్చిదిద్ది జాతి నిర్మాణంలో వాళ్ళు ఎంతో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారు ఉపాధ్యాయులు. అందుకోసమే రాజకీయ నాయకులు మాత్రమే కాదు, సమాజంలోని ప్రతి ఒక్కరు కూడా ఉపాధ్యాయులకు జీవితకాలం రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ప్రతి ఒక్క ఉపాధ్యాయుని కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మరోసారి కూడా మేము హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పాటు ఉపాధ్యాయులను అనేక ఇబ్బందులకు, అనేక కష్టాలకు గురి చేయడం జరిగింది. ఉపాధ్యాయులు వారి న్యాయమైనటువంటి కోరికలను నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వాళ్ళు ధర్నాలు, నిరసనలు తెలిపేటువంటి ప్రయత్నం చేస్తే భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులను కాలరాస్తూ నిరసనలు తెలియజేయకుండా వాళ్ళని ఎక్కడికక్కడ నిర్బంధించి ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ వాళ్ళ నిరసన నిరసనలపైన ఉక్కుపాదం మోపి నిరంకుశ వైఖరితో ఉపాధ్యాయులను అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉపాధ్యాయుడు తరగతి గదిలో విద్యార్థులకు పాఠాలు బోధిస్తూ ఉంటే అతని పక్కనే ఒక కానిస్టేబుల్ కాపలాగా నిలబెట్టినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తమ న్యాయమైన కోరికలను నెరవేర్చడం లేదు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా విజయవాడకు తరలి రావాలని చెప్పేసి పిలుపునిస్తే ఉపాధ్యాయులు ఎవ్వరు కూడా విజయవాడకు చేరుకోకుండా వాళ్ళని వారి వారి స్కూళ్ళలో నిర్బంధించి, అదేవిధంగా వాళ్లకు ప్రయాణ సౌకర్యాలు లేకుండా బస్సులు, ఆర్టీసీ బస్సులను ఇవ్వకుండా చేయడము, అదేవిధంగా ప్రైవేటు వాహనాల్లో విజయవాడకు తరలిపోతున్నటువంటి ఉపాధ్యాయులను ఎక్కడికక్కడ అరెస్టు చేసి స్టేషన్లలో నిర్బంధించి అనేక ఇబ్బందులకు, అనేక కష్టాలకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణమైనటువంటి పొరపాటు చేశారని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉపాధ్యాయుల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఈరోజు అధికారంలో కొనసాగుతూ ఉంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం మూడు నెలల కాలమే అవుతా ఉంది. మూడు నెలల కాలంలోనే పదహారు వేల ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేస్తూ ఎన్డీఏ కూటమి తరపున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో తెలుగు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో పదమూడు వందల యాభై మంది తెలుగు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులకు, అనేక కష్టాలకు గురి కావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి చర్యల వల్ల. ఆ విధంగా ఇబ్బందులకు గురైనటువంటి తెలుగు పాఠ్యాంశాన్ని బోధించేటువంటి పదమూడు వందల యాభై మంది ఉపాధ్యాయులకు కూడా చంద్రబాబు గారు త్వరలోనే న్యాయం చేయబోతా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నాడు నేడు అని చెప్పేసి విద్యా వ్యవస్థలో ఏదో గొప్ప మార్పులు తీసుకొస్తా ఉన్న తీసుకొస్తా ఉన్నాను అని చెప్పేసి చెప్పినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేకమైనటువంటి స్కూళ్లను విలీనం చేసి ఏకోపాధ్యాయ పాఠశాలలుగా తీర్చిదిద్ది ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయకుండా, అదేవిధంగా ఒక తరగతి గదిలో వందల మంది విద్యార్థులు ఉంటే కేవలం ఒక్క ఉపాధ్యాయుని మాత్రమే పెట్టి వాటి వాళ్లకు వారికి పాఠ్యాంశాలు బోధించే విధంగా చేసి అనేక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. ఒకవైపు విద్యార్థులకు పాఠ పాఠాలు బోధిస్తూనే మరోవైపు స్కూల్లో ఉన్నటువంటి మరుగుదొడ్లను ఫోటోలు కొట్టి ప్రభుత్వానికి నివేదించేటువంటి దరిద్రమైనటువంటి విధులను కూడా ఉపాధ్యాయులకు అప్పచెప్పడం జరిగింది నాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. వీటన్నిటి నుండి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఉపాధ్యాయులకు విముక్తి కలిగించడం జరిగింది. అదేవిధంగా త్వరలోనే ఉపాధ్యాయ పోస్టులు భర్తీ కాబోతా ఉన్నాయి. అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి న్యాయమైన కోరికలన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు నెరవేర్చబోతా ఉన్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరొకసారి రాష్ట్రంలోని ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ మేము ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.